నమస్తే, welcome to R Voice. నేను మీ వాత్సల్య. యూపీలోని Sambhal జిల్లాలో జరిగిన హింసకి హిందువులే కారణమట. ఈ నిందను వేసింది మాజీ ఎంపీ shahid siddiqui. హిందువులు ప్రతి మసీదు కింద శివలింగ మూలాలను వెతికితే శాంతి ఉండదంటూ నోరు పారేసుకున్నారు. ఈ మేరకు పోస్ట్ చేశారు. ఈ పోస్టుపై హిందువులు తీవ్రంగా మండిపడుతున్నారు. యూపీ సంభాల్లోని షాహీ జామా మసీదును హరిహర్ దేవాలయంగా పేర్కొనడంతో ఈరోజు మళ్లీ సర్వే నిర్వహిస్తున్నారు. ఏఎన్ఐ సర్వే బృందం తెల్లవారుజామున జామా మసీదుకు చేరుకుంది. మసీదు రీసర్వే విషయం తెలిసిన వెంటనే ముస్లిం వర్గాలకు చెందిన ప్రజలు పెద్ద ఎత్తున మసీదు వెనుక గుమిగూడారు. జనం తోపులాట సృష్టించి రాళ్లు రువ్వడం ప్రారంభించారు. రాళ్ల దాడిలో ఎస్పీ, పిఆర్ఓ గాయపడ్డారు. Siddiqui రాజకీయ జీవితమే పూర్తిగా వివాదాస్పద చరిత్ర. సహరాన్పూర్, ముజాఫర్ నగర్ లోని ప్రతి మదర్సాకు ఆయన డబ్బులిచ్చాడు. ఎంపీగా ఉన్న సమయంలో ఎంపీ ల్యాండ్స్ నుంచి ఖర్చు చేశాడు. ఈ విషయాన్ని ఆయనే గొప్పగా చెప్పుకుంటాడు. ఓ వీడియోలో నహరాన్పూర్లోని మదర్సాకి ఎలా సహాయం చేశారో ఆయనే స్వయంగా చెప్పాడు. ఇది బాగా వైరల్ కూడా అయింది. ఈ మదర్సాల కోసం కోట్లాది రూపాయలు ఇచ్చానని ఆయనే ఒప్పుకున్నాడు. మోర్ వీడియోస్ కోసం R Voice subscribe చేయండి. నచ్చిందా లైక్ చేయండి. మీ ఒపీనియన్స్ కామెంట్ చేయండి. అందరితో షేర్ చేయండి.
ఆర్థికంగా ప్లీజ్ దయచేసి ఛానల్కి చేయూతగా నిలవండి. ఆర్థికంగా చాలా చాలా మేము స్ట్రగుల్ పడుతున్నాం. ఇంకా కొంత ఆర్థిక చేయూతుంటే ఇంకా మంచి మంచి విషయాల్ని త్వరితగతిన మీకు అందించగలుగుతాం. కాబట్టి ఆర్థికంగా మీకు తోచిన సహాయాన్ని అందించండి. అందించడం కోసం సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. 1 to 5 levels ఉంటాయి. ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ కూడా ఉంటాయి. మీకు తోచిన సహాయం ద్వారా ఈ ఛానల్ ముందుకు వెళ్ళడంలో సహాయాన్ని అందించండి. నేను చాలామంది వీడియోలు చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. Pls Subscribe చేయండి. ఎంత సబ్స్క్రిప్షన్ పెరిగితే ఛానల్కి అంత బలం పెరుగుతుంది. మీకు నచ్చితే, ఇది సమాజానికి ఉపయోగపడే వీడియో అనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయండి. చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి. జై భారత్.